బతుకే ఓ చదరంగం, ఇది ఆరని రావణ కాష్టం, చితిలోనే సీమంతం, ఇది మంచికి వంచన శిల్పం, ఇక ఆగని సమరంలో ఈ నేరం ఇక దూరం, ఇది మాతరం, వందే మాతరం. వందే మాతరం. వందే మాతరం. వందే మాతరం. ఏ శకుని ఆడని జూదం, బతుకే ఓ చదరంగం, ఇది ఆరని రావణ కాష్టం, చితిలోనే సీమంతం, ఇది మంచికి వంచన శిల్పం, ఇక ఆగని సమరంలో ఈ నేరం ఇక దూరం, ఇది మాతరం, వందే మాతరం. వందే మాతరం.
సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుహాసిని మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం.
भारत माता की
भारत माता की, वासवांबा की, वासवांबा की।
స్వాతంత్ర సమర యోధులకు, స్వాతంత్ర సమర యోధులకు, స్వాతంత్ర సమర యోధులకు.
జాతీయ జెండా ఎగరాలి, ఎగరాలో ఎగరాలి, స్వాతంత్ర జెండా ఎగరాలి. ఎర్ర కోటపై ఎగిరే జెండా, ఢిల్లీ కోటపై కులికే జెండా. ఎర్ర కోటపై ఎగిరే జెండా, ఢిల్లీ కోటపై కులికే జెండా. అమరవీరుల ఐక్యపు జెండా, సమరవీరుల స్వరాజ్య జెండా. అమరవీరుల ఐక్యపు జెండా, సమరవీరుల స్వరాజ్య జెండా. ఎగరాలో ఎగరాలి, ఎగరాలో ఎగరాలి. త్యాగం తెలిపే కాషాయం, శాంతిని తెలిపే తెల్లదనం. త్యాగం తెలిపే కాషాయం, శాంతిని తెలిపే తెల్లదనం. పైరు పంటల పచ్చదనం, ధర్మము నిలిపే అశోక చక్రం. పైరు పంటల పచ్చదనం, ధర్మము నిలిపే అశోక చక్రం. ఎగరాలో ఎగరాలి, ఎగరాలో ఎగరాలి.
జై హింద్, జై హింద్.
కింది గోపాలకృష్ణ గారు.
నా జన్మభూమి, నా జన్మభూమి, నా జన్మభూమి
ఎంతో అందమైన దేశము, అందులో కమ్మని ప్రదేశము.
నా ఇల్లు
సామిరంగ హై హై సామిరంగ, సామిరంగ హై హై సామిరంగ.
నడిచే దారిలో నవ్వే పువ్వులు, శాంతి నాదాలతో మెలిగే బిడ్డలు. నడిచే దారిలో నవ్వే పువ్వులు, శాంతి నాదాలతో ఎగిరే బిడ్డలు. పచ్చని పంటలు, వెచ్చని జెండలు, పచ్చని పంటలు, వెచ్చని జెండలు, చల్లని జీవితం ఇది నవ భారతం. నా సామిరంగ హై నా సామిరంగ. నా జన్మభూమి
ఎంతో అందమైన దేశము,
నా ఇల్లు అందులో
నా కమ్మని ప్రదేశము.
నా
సామిరంగ హై సామిరంగ.
బతకాలందరూ దేశం కోసము, బతకాలందరూ దేశం కోసము. దేశం అంటే.
మట్టి కాదోయి మనుషులోయ్, దేశమంటే మట్టి కాదోయి మనుషులోయ్. స్వార్థము వంచన లేనిదే పుణ్యము, స్వార్థము వంచన లేనిదే పుణ్యము, త్యాగము రాగము మిళితమే ధన్యము. హై నా సామిరంగా, హై నా సామిరంగా. నా జన్మభూమి ఎంత అందమైన దేశము, నా ఇల్లు అందులో నా కమ్మని ప్రదేశము, నా సామిరంగా, హై నా సామిరంగా.
నలుగురికి ఆర్యవైశ్య సభలో మన AVOPA సభ్యులు ఎన్నికైనారు. వాళ్ళకు కూడా సన్మానం ఉంటుంది. 1947 సంవత్సరము కంటే 1947 సంవత్సరం.
మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉజ్వల జలధి తరంగా తవ శుభ నామే జాయే తవ శుభ ఆశీష మాగే జాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్.